హలో నమస్తే, నేను దివ్య ఫ్రమ్ శ్రీ మీడియా. సో ఈరోజు మన ముందున one of the successful certified financial planner Mister Prashant Thota గారు ఉన్నారు. నమస్తే సార్. So welcome to Sri Media.
నమస్తే అండి, welcome.
So Prashant గారు, ఈ రోజుల్లో చూసుకుంటే ప్రజలు ప్రతిదానికి లోన్స్ పెట్టుకున్నారు, అలవాటు పడిపోయారు నిజం చెప్పాలంటే. సో అందరూ అప్పులు ఊబిలో కూరుకుపోతున్నారు ఈ కరెంట్ జనరేషన్. దీనివల్ల చాలామంది సూసైడ్ వరకు వెళ్తున్నారు. ఇది అసలు ఇది ఇది ఎలా సాల్వ్ చేయగలం? దీనికి సొల్యూషన్ ఏంటి? అసలు ఫైనాన్షియల్గా మనం ఎలా సెటిల్ అవ్వగలం?
చాలా ఈ విషయం చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు లోన్స్ కోసం వస్తుంది కదా అని చెప్పి తీసుకుంటున్నారు. గడిచిన కాలంలో మీరు చూసుకుంటే కనుక ఆన్లైన్ యాప్స్లో లోన్స్ అని చెప్పి బాగా ప్రచారం జరిగింది. అందులో ఏమవుతుందంటే చైనీస్ కంపెనీస్ వాళ్ళు ఎంటర్ అయిన తర్వాత చాలా సాఫ్ట్వేర్స్ ద్వారా చాలా చిన్న చిన్న యాప్స్ క్రియేట్ చేసి లోన్స్ యాప్స్ కింద చేశారు. అదేమవుతుందంటే ఈజీ మనీగా వాళ్ళకి అలవాటు పడిపోయారు చాలామంది. ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు లోన్స్ తీసుకోవడం ఏముంది, ఐదు వేలే కదా తీర్చేద్దాం అనుకుంటున్నారు. కానీ అలా ఒక ఐదు వేలు కట్టిన ఒక వ్యక్తి చూసుకుంటే కనుక అతను తీర్చడానికి తీర్చాడు, కానీ ఆలస్యంగా తీర్చాడు. అయితే ఈఎంఐ రూపంలోకి తీర్చడం, అది కట్టడం అయ్యేసరికల్లా అది మొత్తం అయ్యేసరికి డెబ్బై వేలు కట్టాడంట. అలాగా చాలామంది పదివేలు, ఇరవై వేలు తీసుకుని లక్షల్లో కట్టిన వాళ్ళు ఉన్నారు. ఇలాగా ఒక్కొక్క యాప్లో ఐదు వేలు, ఒక యాప్లో ఐదు వేలు, ఒక యాప్లో పదివేలు, ఒక లక్ష రూపాయల వరకు లోన్ తీసుకుని ఒక వ్యక్తి ఆల్మోస్ట్ పది లక్షలు కట్టాడంట. కట్టినా కూడా ఇంకా వాళ్ళు ఏంటంటే టార్చర్ చేస్తున్నారంట. టార్చర్ కూడా ఏంటంటే మీరు కనుక లోన్ తీర్చకపోతే మీరు ఇలాగ లోన్ తీర్చలేదని చెప్పి మీ కాంటాక్ట్స్ అన్నీ, ఎందుకంటే యాప్ మనం డౌన్లోడ్ చేసుకున్నప్పుడు save accept contacts, accept media అన్నీ చేస్తాం కదా, మన కాంటాక్ట్స్ అన్నీ వాళ్ళకి వెళ్ళిపోతున్నాయి. వాళ్ళు ఎలా బెదిరిస్తున్నారంటే మీరు ఇలాగా చేశారు, మీరు ఏదో ఫైనాన్షియల్ ఫ్రాడ్ చేశారు అన్నట్టు మీ వాళ్ళందరికీ మేము చెప్పడం జరుగుతుంది అన్నట్టు బెదిరించి మరి అలా కట్టించుకుని చాలామంది ఏంటంటే ఆఖరికి సూసైడ్ కూడా చేసుకునే పరిస్థితులకు వెళ్ళిపోయారు. దయచేసి నా సజెషన్ ఏంటంటే మీకు అవైలబిలిటీగా ఉంది కదా అని చెప్పి లోన్స్ యాప్స్లో కానీ ఎక్కడైనా సరే మీరు యాప్స్లో మాత్రం దయచేసి తీసుకోకండి. అలాగే ఐదు వేల కోసం పదివేల కోసం తీసుకోకండి. మీకు ఏదైనా లోన్ కావాలంటే కనుక ఒక మంచి బ్యాంక్ నుంచో లేదైనా ఎన్బిఎఫ్సి కంపెనీ నుంచో ప్రాపర్గా మీకు కరెక్ట్గా మీకు ఎమర్జెన్సీ రిక్వైర్మెంట్ ఎంత అయితే ఉందో దానికి తగ్గట్టు తీసుకోండి. అంతేగాని ఏదో సినిమాకి వెళ్ళడానికి అని చెప్పి, బట్టలు కొనుక్కోవడానికి అని చెప్పి ప్రతిదానికి లోన్స్ తీసుకోవడం రేపొద్దున్న అదే పెనుభారం అయిపోతుంది. అదే మీకు తెలియకుండా ఆఖరికి ప్రాణాలు కూడా తీసిన పరిస్థితి మనం కళ్ళారా చూస్తున్నాం. ఇది చాలా డేంజరస్ పరిస్థితిలోనికి ఈ జనరేషన్, యంగర్ జనరేషన్ బాగా వెళ్ళిపోతున్నారు. దయచేసి ఆన్లైన్ యాప్స్లో కానీ లేకపోతే ఈజీ మనీ ఎక్కడైతే మీకు ఈజీ లోన్స్ అవైలబిలిటీ ఉందో అక్కడ మీరు తీసుకోకండి. మీరు సర్టిఫైడ్ బ్యాంక్స్లో కానీ సర్టిఫైడ్ ఎన్బిఎఫ్సిస్లోనే మీరు లోన్స్ తీసుకోండి. మీ రిక్వైర్మెంట్ మీట్ అయ్యేలా చూసుకోండి. దీని నుంచి మనం బయటపడాలంటే ఇదే solution. At the same time ఇప్పుడు కరెంట్ జనరేషన్ ఏమవుతున్నారంటే ఈ లోన్స్ కోసమే ప్రతి దాని మీద ఆధారపడిపోతున్నారు. ఎంతవరకు లోన్స్ అనేది మనం తీసుకోవాలి? ప్రతి దానికి లోన్సే సొల్యూషన్ కాదు. మనము ఓన్గా మన సేవింగ్స్ చేసుకొని దాంట్లో నుంచి కూడా మనం కొనుక్కోవాలనే ప్లానింగ్లోకి వెళ్ళినప్పుడే మనం ఈ పరిస్థితుల నుంచి బయటపడగలం. ఈజీ మనీకి ఎవరు వెళ్ళకూడదని నా ఉద్దేశం అండి. అది ఇది నా సొల్యూషన్ దీనికి. ముఖ్యంగా ఇంకోటి చూసుకుంటే కనుక లోన్స్ అనేది మీరు ఎప్పుడైనా తీసుకున్నారనుకోండి, ప్రతి ఒక్కళ్ళకి లోన్ ఎలిజిబిలిటీ వస్తుంది. దేని బేస్ అంటే మీ పాన్ బేస్డ్ బట్టి మీకు లోన్ ఎలిజిబిలిటీ అని వస్తుంది. సో ప్రతి ఒక్కళ్ళు తమ ఇన్కమ్ని ఏదైతే జనరేట్ చేస్తున్నారో దాన్ని బట్టి మన పాన్లో రికార్డ్ అవుతుంది అనమాట. దాన్ని బట్టే మనకి ఇన్కమ్ అనేది కూడా డిపెండ్ అయ్యి ఉంటుంది. మన ఇన్కమ్ బట్టే మనకి లోన్ కూడా ఎలిజిబిలిటీ వస్తుంది. ఈరోజు ఏం చేస్తున్నారంటే లోన్ ఎలిజిబిలిటీ ఉంది కదా అని చెప్పి ఐదు లక్షలు పది లక్షలు తీసుకుంటున్నారు, అది కట్టలేకపోతున్నారు. కట్టకపోయేసరికల్లా సిబిల్ స్కోర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను ఈవెన్ లోన్స్ కూడా మేము మా సైడ్ నుంచి మేము చేస్తూ ఉంటాము. ఇప్పుడు చాలామంది లోన్స్ కోసం ప్రాసెసింగ్ కోసం పంపించినప్పుడు మాకు వచ్చే ఒక ఇరవై ముప్పై ఫైల్స్ చూస్తే కనుక ఒక ఫైల్ కూడా సిబిల్ స్కోర్ లేదని అంటున్నారు అనమాట. ఎందుకంటే వాళ్ళు ఏజ్ చూస్తే కనుక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కూడా పట్టుమని దాటట్లేదు. వాళ్ళు జాబ్ మొదలుపెట్టే రెండు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అవుతుంటే అప్పుడే వాళ్ళ సిబిల్ స్కోర్ కూడా సిక్స్ ఫిఫ్టీ కంటే బిలో వస్తే రాదు. సిబిల్ స్కోర్ అనేది మన ఫైనాన్షియల్ హెల్త్ని చూపిస్తుంది అనమాట. అంటే మనకి ఏదైనా లోన్ రావాలన్నా బ్యాంక్లో ఏదైనా బెనిఫిట్స్ ఏదైనా రావాలంటే ఖచ్చితంగా సిబిల్ స్కోర్ అనేది అబోవ్ ఎయిట్ హండ్రెడ్ అనేది మంచి క్వాలిటీ సిబిల్ స్కోర్. కానీ ఈరోజు సిక్స్ ఫిఫ్టీ బిలోకి వెళ్తే అసలు ఎక్కడా లోన్ రాదు. ఇంకొక మిస్టేక్ ఏం చేస్తున్నారంటే ఫ్రెండ్స్ కోసం అని చెప్పి లోన్స్ తీసుకుంటున్నారు. ఇప్పుడు వీళ్ళకి ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. వీళ్ళు ఫ్రెండ్స్ ఎమర్జెన్సీకి ఫండ్స్ ఏదో కావాలంటే నాకు ఎలిజిబిలిటీ ఉంది తీసుకొని ఆ దాంట్లో అని చెప్పి ఫ్రెండ్షిప్ మీద ఇస్తున్నారు. రేపు పొద్దున వాళ్ళు తీర్చే టైం కల్లా వాళ్ళు ఏదో ఉద్యోగం మారిపోవడం, ఏదో ప్రాబ్లం రావడం వల్ల తీర్చకపోవడం వల్ల అల్టిమేట్గా దీని ప్రాబ్లం ఎవరు ఫేస్ చేస్తున్నారంటే ఎవరైతే ఫ్రెండ్స్ కోసం లోన్ తీసుకున్నారో వాళ్ళు ఫేస్ చేసి వాళ్ళ సిబిల్ స్కోర్ కూడా పోగొట్టుకుంటున్నారు. వీళ్ళకి నిజంగా ఎప్పుడైతే డబ్బులు అవసరమైందో ఆ టైంకి వీళ్ళకి లోన్ రాకుండా అయిపోతుంది అనమాట. దయచేసి ఎవరైనా సరే మీ స్నేహితులకు కానీ లోన్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ లోన్స్ మీ పేరు మీద ఇవ్వకండి. అట్ the same time మీరు లోన్స్ తీసుకున్నా సరే మీరు ప్రాపర్గా ప్లాన్ చేసుకోండి. ఈ పర్టికులర్ సొల్యూషన్ దీనికి ఏదైనా కావాలంటే మీరు లోన్ అనేది నేను ఆల్రెడీ నేను డిస్కస్ చేసినట్లు మనం ఫైనాన్షియల్గా ఎంతైతే సంపాదిస్తున్నాం, మంత్లీ మన శాలరీ ఎంతైతే ఉన్నదో అది మనకి ట్వంటీ పర్సెంట్ కంటే మనం మించకుండా ఉండేలా చూసుకుంటేనే మనం ఏ లోన్ అయినా తీర్చగలం. ఓన్లీ హౌసింగ్ లోన్ మాత్రమే ఎక్కువ పడుతుంది ఎవరికైనా సరే. హౌసింగ్ లోన్కి మీరు వెళ్ళారంటే కనుక అట్లీస్ట్ మీరు ఒక ఐదేళ్ళు పదేళ్ళు కష్టపడి పని చేయండి, ఒక కార్పస్ క్రియేట్ చేయండి. ఇప్పుడు ఒక యాభై లక్షలు పెట్టి ఇల్లు కొనుక్కోగలిగారంటే అట్లీస్ట్ ఒక పది లక్షలు పదిహేను లక్షలు డౌన్ పేమెంట్ చేసి కొనుక్కోండి. మొత్తం యాభై లక్షలకు లోన్కి వెళ్ళే పరిస్థితి ఉన్నప్పుడు మీరు వెళ్ళకండి. మీరు ఎప్పుడైతే మీకు కార్పస్ ఉంది, మళ్ళీ రేపు పొద్దున నేను మళ్ళీ చేయి చాచి మళ్ళీ నా పేరెంట్స్నో లేకపోతే నా బంధువులను అడిగే పరిస్థితి రాకూడదు అనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా ఒక కార్పస్ క్రియేట్ చేసుకున్న తర్వాతే మీరు ఏదైనా ప్లాన్ చేయండి. ఇప్పుడు ముఖ్యంగా ప్రతి ఒక్కరికి హౌస్ కొనుక్కోవాలనుకో అంటారు, అది మంచిదే. కానీ అది రీచ్ అవ్వాలంటే, అది కొనుక్కోవాలంటే జీతం రాగానే ఒక సంవత్సరంలోనో రెండు సంవత్సరాల్లో మీరు చేయకండి. ఆ ఒక పదేళ్ల వరకు మీకు వచ్చిన ఇన్కంలో మీకు మ్యారీడ్ కాకపోతే కనుక మీరు ఓన్లీ ట్వంటీ పర్సెంట్ ఎక్స్పెండిచర్ ఉంటుంది, ఎయిటీ పర్సెంట్ మీరు సేవ్ చేసుకోవచ్చు. ఎయిటీ పర్సెంట్ ఖర్చు పెట్టి ట్వంటీ పర్సెంట్ మ్యారీడ్ నా అన్మ్యారీడ్ పీపుల్కి అది వర్తించదు. మీరు ఎయిటీ పర్సెంట్ వరకు సేవ్ చేసుకుని ఒక పదేళ్ళ వరకు ఉంటే కనుక ఒక టెన్ ఇయర్స్లో మీరు డిపెండ్ ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ అనేది వచ్చేస్తుంది మీకు. మీరు మంచి కార్పస్ క్రియేట్ చేసుకోగలరు. సో ఎవరైతే యంగర్ జనరేషన్ ఉన్నారో వాళ్ళకి మ్యారేజ్ అవ్వలేదు, వాళ్ళకి ఏ రెస్పాన్సిబిలిటీస్ ఉండవు, ఓన్లీ పేరెంట్స్ మాత్రమే వాళ్ళు చూసుకోవాలి. పేరెంట్స్ కూడా పెద్దగా ఏమీ పిల్లల నుంచి ఆశించరు. కానీ మీరు ఆశించట్లేదని చెప్పి మీరు వేస్ట్ చేయకుండా eighty percent minimum sixty to eighty percent మీరు సేవ్ చేసుకొని ట్వంటీ పర్సెంట్ మాత్రమే మీరు ఖర్చు పెట్టండి. ఒక ప ఒక ఐదేళ్ళ నుంచి ఏడేళ్ళ వరకు మీకు పెళ్ళయ్యే వయసు ఉంటుంది కదా, అప్పటి వరకు మీరు ఆ డిసిప్లిన్ ఉండండి. పెళ్ళైన తర్వాత కూడా భార్య కూడా ఎంప్లాయీ అనుకోండి, తను కూడా అదే డిసిప్లిన్ మెయింటైన్ చేయండి. రేపొద్దున మీకు ఒక పదేళ్ళు అయ్యేసరికల్లా ఇక్కడి నుంచి మీకు పిల్లలు వచ్చే టైం కల్లా మీకు ఏంటంటే మీకు డబ్బులు పుష్కలంగా ఉంటాయి. అప్పుడు మీరు దేనికి లోన్కి వెళ్ళాల్సిన అవసరం ఉండదన్నమాట. హౌసింగ్ లోన్ అంటే అది పెద్ద అమౌంట్ కాబట్టి దానికి వెళ్ళొచ్చు, కానీ ఇద్దరు కలిసి కొనుక్కునేలా ప్లాన్ చేయండి. మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. లోన్స్ని అవాయిడ్ చేసినప్పుడే మనము ఈ ఫైనాన్షియల్గా ఎప్పుడు ఇరుక్కోకుండా ఉండగలం. ఈ లోన్స్ని మ్యాక్సిమం అవాయిడ్ చేసి మన ఓన్గా మన కార్పస్ని క్రియేట్ చేసుకోవాలి. అలాంటి కార్పస్ని క్రియేట్ చేసుకోవాలంటే ఖచ్చితంగా మీకు ఒక ఫైనాన్షియల్ ప్లానర్ని మీరు అప్రోచ్ అవ్వండి. మీకు గనక నాలెడ్జ్ ఉందనుకోండి, మీరు మార్కెట్ గురించి ఇన్వెస్ట్మెంట్స్ గురించి మీకు ఐడియా ఉంటే మీరు చేయండి. లేదనుకుంటే కనుక కొంచెం ఎక్స్పెండిచర్ ఖర్చు ఉంటుంది, ఖర్చు ఉన్నా సరే ఒక ప్రాపర్ ఫైనాన్షియల్ ప్లానర్ దగ్గరికి వెళ్ళి నా గోల్ ఇదండి, నేను ఒక పదేళ్ల తర్వాత నాకు ఇంత కార్పస్ కావాలనుకుంటున్నాను, ఒక ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నాను, మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నాను, పిల్లల కోసం హయ్యర్ ఎడ్యుకేషన్కి ఇంత స్పెండ్ చేద్దాం అనుకుంటున్నాను. అలాగా ఒకవేళ పెళ్ళి అయ్యి పిల్లలు ఉన్నారు, ఒక పదిహేను ఏళ్ళ తర్వాత పిల్లలు పెద్ద అయ్యే టైం కల్లా హయ్యర్ స్టడీస్కో మ్యారేజెస్కో కావాలి. ప్రతి దానికి ఒక ప్రాపర్ ప్లానర్తో ప్లానింగ్ చేయించుకొని మీరు గనక ముందుకు వెళ్తే గనక ఎప్పటికీ మీ జీవితంలో ప్రాబ్లం ఫేస్ చేయరు. ఇప్పుడు వరకు ఎవరైతే లోన్స్ ఉన్నాయో దయచేసి వాళ్ళ లోన్స్ని మీరు క్లియర్ చేసేంత వరకు కొత్త లోన్స్ ఏమీ చేయకండి. ఉన్న లోన్స్ని క్లియర్ చేయండి. తర్వాత మీరు ఫస్ట్ ఫైనాన్షియల్ డిసిప్లిన్ నేర్చుకోండి. లోన్స్ తీసుకునే ఇంట్రెస్ట్ సేవింగ్స్ మీద ఇంట్రెస్ట్ చూపించండి. మీ ఇన్కమ్ వచ్చిన దాంట్లో నుంచి ట్వంటీ పర్సెంట్ సేవ్ చేసే ఖర్చు పెట్టండి. అన్మ్యారీడ్ అయితే మెజారిటీ పోర్షన్ ఇన్వెస్ట్ చేయండి. అప్పుడు మీరు ఈ ప్రాబ్లం నుంచి బయటపడగలరు. లోన్స్ని మ్యాక్సిమం అవాయిడ్ చేయండి, సేవింగ్స్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. Avoid loans, start investing, then only you can come out of this particular problem. అదే నా సొల్యూషన్ అండి దీనికి.